అఊజు బిల్లాహి మినష్ షైతానిర్ రజీం. బిస్మిల్లాహిర్ రహమానిర్ రహీం. ఖుల్ హువల్లాహు అహద్, అల్లాహుస్ సమద్, లం యలిద్ వలం యూలద్ వలం యకుల్ లహు కుఫువన్ అహద్. బిస్మిల్లాహిర్ రహమానిర్ రహీం. అనంత కరుణామయుడు అపార కృపాశీలుడు అయిన అల్లాహ పేరుతో ప్రారంభిస్తున్నాను. ఇలా చెప్పెయ్యి, ఆయన అల్లాహ అద్వితీయుడు, అల్లాహ నిరాపేక్షాపరుడు, ఎవరి ఆధారము ఎవరి అక్కరా లేనివాడు. అందరూ ఆయనపై ఆధారపడేవారే. ఆయనకు సంతానం ఎవరూ లేరు, ఆయన కూడా ఎవరి సంతానమూ కాదు. ఆయనకు సరిసమానులు ఎవరూ లేరు. బిస్మిల్లాహిర్ రహమానిర్ రహీం. ఖుల్ అఊజు బిరబ్బిల్ ఫలక్ మిన్ షర్రి మా ఖలక్ వమిన్ షర్రి గాసికిన్ ఇజా వకబ్ వమిన్ షర్రిన్ నఫ్ఫాసాతి ఫిల్ ఉఖద్ వమిన్ షర్రి హాసిదిన్ ఇజా హసద్. బిస్మిల్లాహిర్ రహమానిర్ రహీం. అనంత కరుణామయుడు అపార కృపాశీలుడు అయిన అల్లాహ పేరుతో ప్రారంభిస్తున్నాను. ఇలా అను, నేను ఉదయం ప్రభు శరణు కోరుతున్నాను. ఆయన సృష్టించిన ప్రతిదాని కీడు నుండి, కమ్ముకునే చీకటి రాత్రి కీడు నుండి, ముడులపై మంత్రించే వారి కీడు నుండి, అసూయ పరుడు అసూయ పడేటప్పటి కీడు నుండి. బిస్మిల్లాహిర్ రహమానిర్ రహీం. ఖుల్ అఊజు బిరబ్బిన్ నాస్, మలికిన్ నాస్, ఇలాహిన్ నాస్, మిన్ షర్రిల్ వస్వాసిల్ ఖన్నాస్, అల్లజీ యువస్విసు ఫీ సుదూరిన్ నాస్ మినల్ జిన్నతి వన్నాస్. బిస్మిల్లాహిర్ రహమానిర్ రహీం. అనంత కరుణామయుడు అపార కృపాశీలుడు అయిన అల్లాహ పేరుతో ప్రారంభిస్తున్నాను. ఇలా అను, నేను మానవుల ప్రభువు, మానవుల చక్రవర్తి, మానవుల ఆరాధ్య దైవం అయిన అల్లాహ శరణు కోరుతున్నాను. దుష్ట భావాలు రేకెత్తించేవాడి కీడు నుండి, వాడు మాటిమాటికి మరలి వస్తూ ప్రజల మనసుల్లో దుష్టభావాలు రేకెత్తిస్తాడు. వాడు జిన్నాతు జాతికి చెందినవాడైనా కావచ్చు, లేదా మానవ జాతికి చెందినవాడైనా కావచ్చు.